తుఫాన్ల మీద తుఫాన్లు. అయ్యగారి కాలు ఏదో అండా సామెత అంటారు, కాలు పెట్టిన వేళ విశేషం, గుడ్డొచ్చిన ఏళ బిడ్డొచ్చిన ఏళ అంటారు. ఈయన వచ్చాక అయితే అతివృష్టి లేదా అనావృష్టి, ఈ రెండే జరుగుతున్నాయి కదా ఇక్కడ. అయితే ఇతను వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కాలు పెట్టి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 20 మాసాల్లో సుమారుగా 15-16 తుఫాన్ల లేదే డిప్రెషన్ల వాతావరణం ఈ రకంగా రైతులకు వ్యతిరేకంగా 15-16 సార్లు వాతావరణ విపరీతాలు ఏర్పడినాయి. సర్వనాశనమే కదా. కొబ్బరి అల్లాడి అలో లక్షణాన్ని అల్లాడుతున్నారా? నువ్వు చెప్పావు కదా డిమాండ్ ఆధారిత పంటలని, దీనికి డిమాండ్ ఉందా? కొబ్బరి పంట ఏడుస్తున్నారు కదా, ధాన్యం ఊడ్చిన వాళ్ళు ఏడుస్తున్నారు కదా. అరటి చూడండి, పశువులు మేస్తున్నాయి. ఏంటిది? అరటి అయిపోయింది. పత్తి తొక్కేస్తున్నారు, తగలబెడుతున్నారు. రైతు ఎంత ఏడుస్తాడు? కడుపున పుట్టినటువంటి బిడ్డను పెంచినట్టుగా పంటను పెంచి దాన్ని కోసి అమ్మకుండా ఈ రకంగా అగ్నికి ఆహుతి చేస్తున్నాడంటే ఎంత శోకం ఉంటుంది ఆ రైతుకి. నీ ఇష్టం ఏ పంట, పొగాకు ఏడుపే కదా రైతులకి, కంది ఏడుపు, మొక్కజొన్న రైతు ఏడుపు, మామిడి ఏడుపు. ఏ రైతు సుఖంగా ఉన్నాడు? ఏ రైతు ఏ పంటకి గిట్టుబాటు ధర వచ్చింది 20 మాసాల్లో అని అడుగుతున్నాను. వేరుశనగ వాళ్ళు ఎంత ఉంది? 5,000, 5,300 క్వింటా. జగన్ ఉండగా 10,000 ఎట్లా అమ్మింది? జగన్మోహన్ రెడ్డి ఉండగా 10,000, 10,000 పై చిలుకము క్వింటా వేరుశనగ ఉండటం ఏంటి? ఇవాళ 5,000 చిల్లర ఉండటం ఏంటి? ఏంటి పాపం? పొగాకేంటి పరిస్థితి? పత్తి ఏంటి పరిస్థితి? ధాన్యానికి లేదు, కొబ్బరికి లేదు, కోకోకి లేదు, పత్తికి లేదు, పొగాకు లేదు, అరటికి లేదు, మామిడికి లేదు, ఎండు మిర్చికి లేదు. మళ్ళీ ఏం పంటలు వేస్తారు ఇక్కడ? ఏమైనా అంతరిక్షం నుంచి ఏమైనా కనిపెట్టి తెచ్చావా? డిమాండ్ ఆధారం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను చెప్పిన పంటల కన్నా ఇంకేం పంటలు వేయాలి? పామాయిల్ లేదు. నారా చంద్రబాబు నాయుడు పాదం మోపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో కంటే ఏదైనా పడిపోవటమే కదా తప్పితే రేటు ఫలానా పంటకి రేటు ఉందని మీరు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పు, ఫలానా పంటకి నేను నా ప్రభుత్వంలో రేటు ఉంది, జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా పైసా రూపాయి లేకపోతే ఒక పైసా లేదా ఒక రూపాయి ఎక్కువ రేటే ఇప్పించానని ఎక్కడ ఒక్క మాట చెప్పండి, ఒక్క పంటకి. మరి నీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, నీ ప్రభుత్వంలో ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, ఏ పంట వేసినా ఏడుస్తుంటే మరి డిమాండ్ ఆధారిత అంటే ఏంటిది? అగ్రిటెక్. ఏంటి అగ్రిటెక్? జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా 2500 ధాన్యం వరి కోత మిషన్లు గంటకి 2500 వచ్చేది. ఇవాళ 4000 రూపాయలు, 4500 రూపాయలు. ఇవాళ కృష్ణా జిల్లా వెస్ట్ గోదావరిలో చూసుకోండి వెళ్ళి, పంట కోయటానికి 4000 నుంచి గంటకి, వరి కోత మిషన్కి గంటకి 4000 నుంచి 4500. ఏ ఇదే అగ్రిటెక్. ఈయన ఏం చెప్తాడంటే, ఈయన కొత్తగా కనిపెడతాడంట వ్యవసాయంలో యంత్రాలని. నువ్వు కనిపెట్టేదండి ఆల్రెడీ ప్రపంచం అంతా, ప్రపంచంతో పాటుగా ముందు వెనక ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యవసాయం మొత్తం కూడా గట్లేయటానికి, ఆఖరికి గట్లేయటానికి కూడా యంత్రాలనే వాడుతున్నారు, లెవెల్ చేయటానికి ట్రాక్టర్లనే వాడుతున్నారు, దున్నటాకి దమ్ముకి దేనికి కాదు, ప్రతి దానికి రోటోవేటర్ వేస్తున్నారు. అన్నీ ఏది లేదు పలాంది లేదని చెప్పు. ఉడుపుకి యంత్రాలు ఉన్నాయి, అంటే ట్రాన్స్ప్లాంటేషన్కి, నారుమళ్ళు పోయటానికి, కలుపుకి యంత్రాలు వచ్చినాయి, కలుపుకి డ్రోన్లో స్ప్రే చేస్తున్నారు. మీరేం డ్రోన్ కనిపెట్టలేదు కదా, డ్రోన్ అప్పటికే మీరు వచ్చేప్పటికే, మీరు ఎక్కి ప్రమాణ స్వీకారం చేసేప్పటికే డ్రోన్తో పిచికారీ చేస్తున్నారు కదా. ఎక్కడ లేదు, ఏమి లేదు. కోత కూడా మిషన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, ప్రతి దానికి చెరుకు పంట కోత కోసానికి మిషన్లు ఉన్నాయి, మినుముకి కోత మిషన్లు ఉన్నాయి, ప్రతి దానికి నువ్వు పేరు చెప్పు పలానా దానికి లేదని చెప్పి ప్రతి దాంట్లో యాంత్రీకరణ వచ్చేసింది కదా. ఇవాళ మీరు ఏం చెప్తారు? ఫుడ్ ప్రాసెసింగ్. నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఇష్టం, ఈ 20 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారిది కాకుండా కొత్తగా ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొచ్చింది ఏమైనా ఉంటే మీరు చెప్పండి. ఏంటి ఫుడ్ ప్రాసెసింగ్? మామిడికి ఏమైనా చేశారా మీరు? మామిడి 12 రూపాయలు, మేము 8 రూపాయలు ఇప్పిస్తా ఉన్నారు. 8 రూపాయలు ఇప్పించారా ఎవరికన్నా? మీరు 4 రూపాయలు ఎప్పుడు ఇచ్చారు? జీవో ఎప్పుడు ఇచ్చారు? డబ్బులు ఇప్పుడు ఏంటి? మే మాసంలోనేమో అడావుడిగా క్యాబినెట్ తీర్మానం చేసి జీవో అంటారా? నవంబర్కి వచ్చాక డబ్బులు వేస్తారా?
మీ హెలికాప్టర్లు మాత్రం డబ్బులు కట్టేస్తారు వెంట వెంటనే. ఈనాడు పేపర్ అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు ఇచ్చేస్తారు. మీరు పెట్టిన తప్పుడు కేసుల్లో తప్పుడు వాదనలు చేయటానికి, బలపరచడానికి, లోత్రాకి కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారు. దానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మీరు హామీ ఇచ్చి డబ్బాలు కొట్టుకున్నటువంటి మామిడి రైతుకు 4 రూపాయలు ఇవ్వటానికి మాత్రం మే నుంచి ఇప్పుడు దాకా మీ దగ్గర డబ్బులు లేవు. ప్రపంచ వేదికగా మార్కెటింగ్. ఆంధ్రప్రదేశ్లో పండించినటువంటి ధాన్యాన్ని తెలంగాణ అమ్ముతాకి దిక్కులేదు. మనోడు మీ శిష్యుడు తెలంగాణ బోర్డులో పోలీసులను పెట్టి ఆంధ్రా నుంచి ధాన్యాన్ని రానివ్వట్లా. పక్క రాష్ట్రాన్ని అమ్ముకుంటాకి లేకపోతే పట్టించుకునే దిక్కు లేదు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవడొక్కడ మీరు పట్టించుకొస్తున్నారు? ఎవరన్నా ఒక్కడో ఏ మంత్రి పట్టించుకుంటున్నాడు? ముఖ్యమంత్రి లేదు, అలాగే డిఫాక్టో సీఎంకి లేదు. బాగా ఆకాశానికి కబుర్లు చెప్పినటువంటి డబ్బాలు కొట్టినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రికి లేదు, ఉప ముఖ్యమంత్రికి లేదు, వ్యవసాయ శాఖ మంత్రికి లేదు, మార్కెటింగ్ శాఖ మంత్రికి లేదు, సివిల్ సప్లైస్ మంత్రికి లేదు. ఆంధ్ర రాష్ట్రం దాటి ఎక్కడికైనా గింజ వెళ్తుందా? వెళ్తే కదా రైతుకు రేటు రావటానికి. మీరు ఇప్పించలేరు, కనీసం సరిహద్దు దాటి ఇస్తా కూడా మీకు చేత కాదు. మళ్ళీ అంతర్జాతీయంగా అమ్మాలంటే, బయట దేశాల్లో అమ్మాలంట, పంచసూత్రాలంట. అసలు ఈ డ్రామాలు ఎంతసేపు, ఈ డబ్బా కబుర్లు. చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తాడు ఏంటంటే, మొన్న వెళ్ళాడు ఆయన కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రిలో చెట్టు కింద సెటప్ వేశాడు. రైతులు బాధలు చెప్తున్నాను, చెట్టు కింద ఒకటి సెటప్ వేశాడు. తెలుగు రైతులు అందరితో షూటింగ్ పెట్టాడు. వెళ్ళే స్పీచ్ చెప్తాడు, రైతు కాలరెగరేసుకునేలాగా చేస్తా అంట. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు వినండి, తెలుసుకోండి. మీరెక్కిన ఈ 20 మాసాల్లో రైతుకి కాలరెగరేసుకోవడం సంగతి తర్వాత దేవుడెరుగు, ఒంటి మీద చొక్కా కూడా గతిలేని పరిస్థితి వచ్చేస్తున్నాయా. మీ దిక్కుమాలిన పరిపాలన వల్ల రైతులకి కాలరెగరేసుకోవడం తర్వాత సంగతి, ఒంటి మీద చొక్కా కూడా లేని పరిస్థితికి ఆ గతిలోకి తీసుకొస్తున్నారు. రైతుల్ని గాలికి వదిలేరు. ఇవాళ గాలికి వదిలేసి ఇవాళ పెద్ద పెద్ద మీటింగులు చెప్తారు. ఏంటంటే ఇంకోటి ఏంటంటే, ఈ నెల 24 నుంచి రైతన్న మీకోసం అంట.
నేను టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాడు. ఏంటంటే అన్నదాతల ఇళ్లకు ప్రజాప్రతినిధులు, అధికారులు పంచసూత్రాల అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై అవగాహన అంట. కొనే దిక్కు లేదురా బాబు ఇక్కడ అని ఏడుస్తుంటే ఎమ్మెల్యేని ఆఫీసర్ని ఇంటికి పంపిస్తా అంటే పంపించు, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు, పంపించు, తొందరగా పంపించు, పంపించండి చంద్రబాబు నాయుడు గారు, తొందరగా పంపించు మీ ఎమ్మెల్యేలని తొందరగా, ఎంత తొందరగా రైతుల దగ్గరికి పంపిస్తే అంత మంచిది. గన్మెన్లు లేకుండా, పక్కన తెలుగుదేశం గోండాలు లేకుండా మీ ఎమ్మెల్యేలను ఒక్కళ్ళని వెళ్ళమని చెప్పు రైతుల దగ్గరికి. పోలీసుల్ని, లోకల్ ఎస్ఐల్ని, లోకల్ కానిస్టేబుల్ని, లోకల్ సిఏని, డిఎస్పిని, తెలుగుదేశం గోండాలు లేకుండా ఒక్కళ్ళు వెళ్ళమని చెప్పండి. ఏం జరుగుతుంది?